కాంగ్రెస్ వచ్చింది, మాకు కొత్త బియ్యం ఇచ్చిండు. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చిండు, ఇప్పుడు బియ్యం మంచిగా వస్తుంది. మేము 8 రోజుల నుంచి అదే బియ్యం తింటున్నా. ఎమ్మెల్యే సార్ మా ఇంటికి వచ్చిండు, ఇప్పుడు కొండ్రలు బియ్యం వండి మంచిగా పెట్టిన. అనిల్ సార్ వచ్చిండు, వచ్చి మా ఇంటికాడ భోజనం చేసిండు, కొండ్రలు బియ్యం వండిపించిండు, ఇప్పుడు కొండ్రలు బియ్యం తిన్నాడు.
రేవంత్ రెడ్డి సారు ఈ ఇయర్ నుంచి అంటే 5 డేస్ నుంచి సన్న బియ్యం ఇస్తున్నారు. చాలా బాగుంది, మేము అదే తింటున్నాము. ఈరోజు సారు 1 o'clock వచ్చి మా లంబాడి వాళ్ళతో సన్న బియ్యము వండినాము, మంచిగా తిన్నారు, తినేసి వెళ్ళిపోయారు. చాలా బాగుంది. రేవంత్ రెడ్డి సారు మాకు లంబాడోళ్ళకు చాలా విషయాల్లో అన్నిట్లో హెల్ప్ చాలా మంచిగా చేస్తున్నారు. రేవంత్ రెడ్డి సార్ ముఖ్యమంత్రి సారు, ఎమ్మెల్యే కుంభం అనిల్ సార్ కూడా మా ఇంటికి వచ్చి మంచిగా సన్న బియ్యంతో భోజనం చేసి వెళ్ళిపోయారు.
ఏం పేరు నీ పేరు?
కాంతి, నా పేరు కాంతి, మాది రాయపడతండ.
సన్న బియ్యం రాయపాడు తండా అని సార్ ఇప్పుడు మాత్రం బియ్యం మాకు మంచిగా పంపించిండు. ఈసారి మంచిగా తింటున్నాం, మంచిగా ఉడుకుతుంది, మన అన్నం కూడా రుచి ఉంది సార్.
మిత్రులకు, అట్లనే నా సహచర ఈ గ్రామ పెద్దలు కానీ నా సహచర కాంగ్రెస్ నాయకులు, ముఖ్యులు, మిత్రులు అందరికీ కూడా నమస్కరిస్తూ, రాయిపాడ్ తండా గ్రామస్తులందరికీ నమస్కరిస్తూ, మరి ఇప్పుడే మాకు సన్న బియ్యం శంకర్ ఇట్రా సన్న బియ్యం భోజనం పెట్టిన మా శంకర్ నాయక్ మరి సత్యమ్మ కాంతి శంకర్ నాయక్ కాంతి వాళ్ళు ఆల్మొగలు మాకు సన్న బియ్యము వండి వాళ్ళతో పాటు భోజనం చేయడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. నిన్న భువనగిరిలో టౌన్లో జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక ఎస్సీ కాలనీలో తిన్నాం. ఈరోజు మా లంబాడి సోదరులు, నాయక్ సోదరులు వాళ్ళ దగ్గర ఇక్కడ రాయిపాడు తండా ఈ ప్రాంతం అంతా నాయకులే ఉంటారు, ఈ చుట్టుముట్టు గ్రామాలన్నీ కూడా. సో ఇక్కడ వచ్చి శంకర్ నాయక్ ఇంట్లో, శంకర్ నాయక్ కాంతి వాళ్ళ ఇంట్లో భోజనం చేయడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. వాళ్ళు ఆప్యాయంగా మాకు భోజనం పెట్టిండ్రు, వాళ్ళ సంతోషాన్ని వెలిపుచ్చిండ్రు. మొన్నటిదాకా దొడ్డు బియ్యం తినలేక అవస్థపడ్డామని అమ్ముకునేదని అప్పుడప్పుడు పైసలు ఉంటే అమ్ముకొని మళ్ళీ అదనం పైసలు కలిసి సన్న బియ్యం కొనుక్కునేది, లేకపోతే అదే దొడ్డు బియ్యం తినేది, పిల్లలకి ఇట్లా అంతా ఇబ్బంది పడ్డామని చెప్పారు. ఈరోజు వాళ్ళ సంతోషాన్ని వెలిబుచ్చిండ్రు. ఈరోజు ఎక్కడ చూసినా మా భువనగిరి నియోజకవర్గంలో అంతటా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ సన్న బియ్యం కార్యక్రమం ఏదైతే సన్న బువ్వ తింటున్నారో పేదవాళ్ళు, ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ధనికుడు ఏదైతే అన్నం తింటుండో పేదోడు కూడా అదే తినాలి, సమానత్వం అనేది మనం ఆడనే చూపెడదామనేది మరి ఆ కార్యక్రమం మొదలుపెట్టడం దేశంలో ఎక్కడ ఎవరు చేయనట్టుగా మన రాష్ట్రంలో అప్పుల రాష్ట్రంగా మిగిల్చిపోయిన అంతకు ముందున్న 10 ఏళ్ల ప్రభుత్వం మరి దివాలా తీసినప్పటికి కూడా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్న నిధులల్లా అవన్నీ కూడా ఉన్న సిస్టాన్ని మళ్ళా అంతా కూడా సెట్ చేసుకుంటూ అనేక కార్యక్రమాలు చేస్తున్న సందర్భంగా ఒక బస్సు మహిళలకు మహాలక్ష్మి కింద బస్సు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం కావచ్చు, గ్యాస్ సిలిండర్ 500కి ఇచ్చే కార్యక్రమం కావచ్చు, ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలకి ఇచ్చే కార్యక్రమం కావచ్చు, మరి ఇట్లా అనేక కార్యక్రమాలు చేస్తూ రైతు రుణమాఫీ 2 లక్షలు ఎక్కడ ఏ రాష్ట్రంలో చేయలే అట్లాంటి కార్యక్రమాలు చేస్తూ మెస్ ఛార్జీలు 40% అడగకుంటేనే, మేనిఫెస్టోలో పెట్టలే, అడగకుంటేనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హాస్టల్స్లల్లో గురుకులాలల్లో 40% మెస్ ఛార్జీలు పెంచి పేదవాళ్లకు చదువుకునే హాస్టల్స్లలో మరి వాళ్ళకి మటను చికెను ఇవన్నీ కూడా వారానికి 2 సార్లు మటన్ 2 సార్లు చికెను కానీ ఇట్లాంటి ఆహారం పెడుతూ మెస్ ఛార్జీలు పెంచి మంచి పౌష్టికాహారం పేదవాళ్ళకు పెట్టి శరీర దారుఢ్యం కూడా కలిగి ఉండాలి, చదువుకోవాలి బాగా, అట్లే ఇంటగ్రేటెడ్ స్కూల్స్ కూడా చేయాలని ఇట్లాంటి అన్నీ కూడా చేస్తూ ఈరోజు ఈ నెలల ఎన్ని కార్యక్రమాలు మొదలైనాయి అంటే అవన్నీ చేస్తూ వస్తుంటే ఈరోజు సన్నబియ్యం కార్యక్రమం మొదలైంది. అట్లనే కొత్త రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం ఈ నెలలో మొదలు కాబోతుంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ మొదలు పెడుతున్నారు, అప్లికేషన్లు తీసుకుంటున్నాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ కూడా యువతకు మరి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం కాకుండా కొంత ఎంప్లాయ్మెంట్ కూడా వాళ్ళు వృద్ధిలోకి వస్తే ఇంత ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా చేయగలుగుతారు. 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు రుణం ఇస్తూ అందులో 60, 70, 80% సబ్సిడీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తూ 6,000 కోట్లతోటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నట్టు అది గొప్ప కార్యక్రమం. అది ఇది రాజీవ్ యువ వికాసం. అట్లనే మరి ఈ సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం, కొత్త రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం, సో రైతు భరోసా కూడా పక్క ఇక్కడ పడుతుంది. ఇక్కడనే ఈ మా శంకర్ని అడిగినాం, ఎన్ని ఎకరాల భూమి ఉందంటే 3 ఎకరాలు. రైతు భరోసా పడ్డది కదా, పడ్డది. సో ఈ విధంగా అంటే ఉన్న పరిస్థితులల్లో అన్ని చక్కదిద్దుకుంటూ అన్ని గొప్ప కార్యక్రమాలు చేసేది ఈ రాష్ట్రంలో జరుగుతుంది. నిజంగా ఈ సన్నబియ్యం కార్యక్రమంలో ముఖ్యంగా ఇంతకుముందు చెప్పిన అనేక కార్యక్రమాలు ఒకెత్తు అయితే ఈ సన్నబియ్యం కార్యక్రమం మాత్రము చాలా గొప్పగా ప్రజలలో పోతుంది. ఇది నేను అనుకుంటా అన్ని కార్యక్రమాలలో గొప్పగా పోతున్నదంటే ఈ సన్నబియ్యం కార్యక్రమం. ఇది చేసిన మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అట్లనే సివిల్ సప్లైస్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా మేము మా నియోజకవర్గం పక్షాన, మా ఈ ప్రాంత ప్రజల పక్షాన చేతులెత్తి నమస్కరిస్తున్నాం, ధన్యవాదాలు చెప్తున్నాం. సో చాలా సంతోషం, అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి ఈ ప్రాంతంలో. ఈ తండాలలో అయితే చుట్టుముట్టు రోడ్లు అవుతున్నాయి, కాలువలు అవుతున్నాయి. సో ఏడా లోపం లేకుండా అన్నీ అయితే అంతా మంచిగా జరుగుతుందనే భావన అయితే ప్రజలలో ఉంది. చాలా సంతోషం. Thank you.